దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 7వ వచనం. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచున్నారు. ఎవరిని గూర్చి దేవుడు మాట్లాడుచున్నారు అని ఆలోచన చేస్తే, అతడు అనగా మోషే. మోషేను గూర్చి దేవుడు అంటూ ఉన్నారు, అతడు నా ఇల్లంతటిలోనూ నమ్మకమైన వాడు అని దేవుడు మాట్లాడుచు ఉన్నారు. అవును ప్రియులారా, మోషేను దేవుడు పిలిచినప్పుడు మిద్యాను అరణ్యములో గొర్రెలు మేపుతూ ఉండగా దేవుని స్వరమిని, దేవుని మాటకు లోబడి తన ప్రజలైన ఇశ్రాయేలులను నడిపించుటకు దేవుడు మోషే గారిని ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఐగుప్తు దేశమునకు వెళ్ళి వారు పడుతున్న శ్రమను చూసి దేవుని సన్నిధానములో ప్రార్థించాడు. ఫరోని ఎదుర్కొన్నాడు. 10 అద్భుతములు దేవుడు తన ద్వారా చేయించారు. ఓ దేవుని బిడ్డలారా, చివరకు తన ప్రజలను నడిపించుకుంటూ వస్తున్న నాయకుడిగా ఆయన ఉన్నాడు. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, నా ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్న మోషేను గూర్చి మీరు ఎందుకు విరోధముగా మాట్లాడారని హెచ్చరిస్తూ ఉన్నాడు తన అక్కను, తన అన్నయ్యను. గనుక నమ్మకమైన బిడ్డలుగా మనం ఉండాలని, దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉండాలని, శాపానికి గురవ్వకూడదని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మోషే దేవుని ముఖాముఖిగా స్వరూప దర్శనమును చూసినవాడు, దేవుని స్వరం విన్నవాడు, 40 దినాలు ఆయన సన్నిధిలో సహవాసము చేసినవాడు. గనుక దేవుని ఇంటిలో ఇల్లంతటిలో నమ్మకంగా తన జీవితాన్ని సాగించాడు. ప్రియులారా, మన జీవితాలు కూడా మనకిచ్చిన పరిధిని బట్టి మన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ నమ్మకమైన విశ్వాసిగా, నమ్మకమైన దైవజనుడిగా ఈ కడవరి దినాల్లో దేవుని సన్నిధిలో జీవించాలని కోరుకుంటూ, దేవుని రాజ్యానికి వారసులుగా మారాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడని మీరు హెచ్చరించారు ప్రభువా. అటువంటి నమ్మకత్వము కలిగి మేము ఈ కడవరి దినాల్లో జీవించటానికి మీ కృపా సహాయము దయచేయండి. ఈ యొక్క విశ్రాంతి దినము ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఎవరి కష్టములు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.